సర్వలోక సృష్టికర్త, సర్వలోక పోషకుడు, సర్వలోకాల పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన మహోన్నతుడి పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ కాపాడమని ఈ శుక్రవారం రోజున మనస్ఫూర్తిగా అందరి తరపున ఆ దైవాన్ని శరణువేడుతూ, మనం భూమి మీద మొట్టమొదటి మానవుడు కానుంచి ఆయన ప్రవక్త ఆదం అలైహిస్సలాం, ఆయన భార్య హవ్వ అలైహిస్సలాం. జనసంచారమే లేదు, అసలు మనుషులే పుట్టలేదు. ఆ టైం స్టార్టింగ్ ఆదం అవ్వ గారి కాడ నుంచి ఎవరైతే మనుషులు పుట్టారో, ఎవరైతే మనుషుల్లో దారి తప్పిపోతుంటే వాళ్ళలోని ప్రవక్తలుగా నియమించి ఇది దైవధర్మం, ఇది దైవధర్మం కాదు అనేది, ఇది వెలుగైన దారి, ఇది చీకటి దారి అని చెప్పి సాక్షాత్తు దైవమే మానవులకి ప్రవక్తల ద్వారా మార్గదర్శకత్వం చేశాడు. అవసరమైన చోట గ్రంథాలు ఇచ్చాడు. అలాంటి ప్రవక్తల స్టోరీలు తెలుసుకుంటున్నాం మనం. మొన్న యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీ తెలుసుకున్నాం పూర్తిగా. ఇప్పుడు ప్రవక్త షుఐబ్ అలైహిస్సలాం గురించి తెలుసుకుందాం. ఈయన ఏ పని మీద ఎక్కువగా ప్రచారం చేశారా అంటే, ఫస్ట్ దైవం ఒక్కడే, దైవానికి సాటి కల్పించొద్దు, దైవత్వం అనేది మీరు ఎవరికి పడితే వాళ్ళకి ఇద్దాం అనుకున్నా, ఎవరి పడితే ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర దైవత్వం, దేని దగ్గర పడితే దాని దగ్గర దైవత్వం ఉందని మీరు అనుకున్నా అది ఉందా లేదా పరిశీలించుకోండి. దైవత్వం భగవంతుడి సొత్తు, దైవం సొత్తు, ఇంకోరు ఇంకోరు సొత్తు కాదు. మానవత్వం మనుషుల సొత్తు ఎలాగో దైవత్వం భగవంతుడి సొత్తు. ఆయనకి సాటి కల్పించమాకండి అని చెప్పి మొట్టమొదటిగా తెలియజేశారు. రెండోది, ఈయన వచ్చిన జాతి మదియన్ ప్రాంత, మదియన్ జాతి. ఆ ప్రాంతవాసులు అరబ్బులు, వారు మాన్ రాజ్యంలో నివసించేవారు. నేడు ఇది సిరియాలో ఒక భాగంగా ఉంది. వారు అత్యాశపరులైన ప్రజలు, బాగా అత్యాశ అన్నమాట ఈ మధ్యన ప్రజలకి. వారికి దేవుని పట్ల, దేవుని ఉనికి పట్ల ఎలాంటి నమ్మకం ఉండేది కాదు. దేవుడు ఉన్నాడు, దేవుడిని నమ్మాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుడికి భయపడాలి అని అసలు ఆలోచనే ఉండేది కాదు. అత్యాశ ఎక్కువ ఉందన్నమాట. అన్ని విధాల చెడులతో నిండిన జీవితాన్ని వారు గడిపేవారు. అన్ని విధాల చెడులు ఇంకంటే మీకు అర్థమైంది ఇక. దొంగతనాలే కాదు, వ్యభిచారాలే కాదు, మోసాలే కాదు, ఇప్పుడున్న మన కాలం లాగా అన్నమాట. ఇప్పుడు మనకి దురాశ, ఇప్పుడు భూలోకంలో దురాశ ఎక్కువైపోయింది, అత్యాశ ఎక్కువైపోయింది. సొమ్ము కోసం ఏదైనా చేసేటట్టున్నారు. ఒకప్పుడంట ఫలానా వ్యక్తి పేరెత్తితే మంచోడా కాదా అని అడిగేవాళ్ళ, మంచి కుటుంబమైనా కాదా అని అడిగేవాళ్ళట. ఇప్పుడు ఏమడుగుతున్నారంటే ఇది ప్రళయానికి చూసిన ఎంత సంపాదించాడు, ఎంత ఉంది అని అడుగుతున్నారు. ఎలా సంపాదించాడు, మంచోడా కాదా అని అడగట్లా, ఎంత సంపాదించారు, ఎంత ఉందని అడుగుతున్నారట. కాలం అలాగా మనుషులు మారిపోయారు. ఇది ప్రళయానికి చూసిన. అయితే తూనికలు కొలతల్లో కూడా మోసాలు చేసేవారట. ఇప్పుడు కూడా అంతేగా, తూనికలు కొలతల్లో కూడా. ఇది ఎప్పుడు క్రీస్తు పూర్వం అండో ఇది ఈ స్టోరీ రియల్ అయినటువంటి స్టోరీ. మదియన్ ప్రజలు మరి క్రీస్తు పూర్వం స్టోరీ. తాము అమ్మే వస్తువుల్లో లోపాలు దాచి చాలా గొప్ప వస్తువులుగా పొగిడేవారు. వినియోగదారులకు అబద్ధాలు చెప్పి మోసగించేవారు. వారి వద్దకు దైవం తన ప్రవక్తను పంపించాడు. ఆ ప్రవక్త పేరు షుఐబ్ అలైహిస్సలాం, షుఐబ్ గారు. ఆయనకు దైవం కొన్ని మహత్తులు కూడా ఇచ్చి పంపించాడు. షుఐబ్ అలైహిస్సలాం వారికి హితబోధ చేయటం ప్రారంభించాడు. దైవం అనుగ్రహాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలని, దైవం జ్ఞానం ఇచ్చాడు, దైవం మనకి కళ్ళు ఇచ్చాడు, దైవం మనకి నోరిచ్చాడు, దైవం మనకి తెలివిచ్చాడు, కాళ్ళు చేతులు ఇచ్చాడు, ఇంత పెద్ద లోకాన్ని వశపరిచాడు, దైవం మనకి బంధాలు ఇచ్చాడు. అర్థమవుతుందా? భార్యాభర్తల బంధం దేవుడు పెట్టిందే, పిల్లలు తల్లిదండ్రుల బంధం దేవుడు పెట్టిందే. ఆయన పిల్లల్ని పోతే మనకి పిల్లలు పుడతారు, ఆయన భార్యని పోతే భార్య ఎక్కడి నుంచి వస్తుంది, ఆయన భర్తని పోతే భర్త ఎక్కడి నుంచి వస్తాడు, ఆయన అసలు ఈ భూలోకంలో పుట్టించకపోతే మనకి పుట్టికాడొస్తుంది. అర్థమవుతుందా? మన పుట్టించినోడే సమస్త మానవుల్ని పుట్టించాడు. మన శరీరాకారం సమస్త మానవుల శరీరాకారం సమంగా ఉంది. అంటే మానవులందరికీ ఒకే ఆరాధ్య దైవం అంటానికి ఎంత పెద్ద సూచనలు కళ్ళకి కొట్టొచ్చినట్టు కానొస్తున్నా, లేదు లేదు మీ దేవుడు మీకే మా దేవుడు మాకే అంటున్నాం అంటే వాళ్ళు వాళ్ళకి భగవంతుడే ఇచ్చిన బుర్రతోనే మెదడుతోనే వాళ్ళు ఆలోచించట్లేదని అర్థం. ఆలోచించే వారికి ఈ విషయం అర్థమైంది. మనం మనుషులం, మనిషికో మాట అన్నాడు పెద్దలు, ఏమన్నారు? మనిషికో మాట అన్నారు. కాబట్టి దైవం యొక్క అనుగ్రహాలని దైవం యొక్క అనుగ్రహాలను గుర్తుంచుకోవాలని, దుర్మార్గాలకి పాల్పడితే తీవ్రమైన ఫలితాలు చవిచూడవలసి వస్తుందని వారికి బోధించాడు. చెడులకి పాల్పడితే దేవుడు శిక్షేస్తాడు. ఏడాత్తండాయా? ఇవాళ మోసం చేసేవాడిది అంతా అయింది, మంచోడికి ఏమీ లేదని చెప్పేవాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. అది టైం వస్తుంది. ఇప్పుడు ఎట్లా తప్పు చేయగానే అట్లా శిక్ష వేస్తే భూలోకంలో ఒక్కడు కూడా బతకడంట. అర్థమవుతుందా? ఒక పిందె కాయ కాటానికి టైం ఎట్ట పట్టిద్దో, కాయ పండు కాటానికి టైం ఎట్ట పట్టిద్దో, పండాక ఎట్రాలిద్దో, పాపం కూడా ఒక తప్పు చేయగానే దేవుడు ఎమ్మటే శిక్షించడు.
వాళ్ళు పశ్చాత్తాపడటానికి నేను తప్పు చేశాను, ఇది చేయకూడదని చెప్పి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవడానికి అవకాశం ఇస్తాడు. ఆ తర్వాత మళ్ళీ రెండో తప్పు మూడో తప్పు ఇలా చేస్తూ ఉంటే అప్పుడు దేవుడి శిక్ష వస్తుంది, వాళ్ళ మీదకి వస్తుంది. వాళ్ళు అక్రమంగా సంపాదించి పెట్టిన వాళ్ళ కుటుంబం మీద కూడా రావచ్చు. కాబట్టి ఇంట్లో వాళ్ళైనా కానీ మంచిగా ఉండు అని చెప్పి దారి తప్పుతున్న భర్తని గద్దించాలి, దా చెడుగా పా పాల్పడుతున్నటువంటి భార్యను కూడా గద్దించుకోవాలి, పిల్లల్ని కూడా దారిలో పెట్టుకోవాలి. ఎవరికి వాళ్ళకే ముందు సంస్కరణ చెడు వైపు పోకుండా ఆపుకునేటటువంటి ఒక స్కానర్ పెట్టాడు దైవం. ఇది తప్పు చేయకూడదనే సెన్స్ మనిషికి ఉంది, దీని ద్వారానే మనిషి అయ్యాడు, పశువుకి లేదు. అర్థమవుతుందా? పశువుకి మనిషికి అదే తేడా అక్కడ గమనించాలి మనం. తీవ్రమైన ఫలితాలు సరిచూడవలసి వస్తుందని బోధ వారికి బోధించాడు. కానీ వారు ఆయన్ని ఎగతాళి చేశారు. ఓ అబ్బో చెప్పొచ్చిండయ్యా పెద్ద మనగాడు, ఆయన ఒక్కడే తెగబడ్డాడు పైనుంచి. ప్రవక్తల్ని ఇంతే ఎగతాళి చేశారు. ఇంకా కొంతమందిని హింసించారు, కొంతమందిని బాధించారు, కొంతమందిని చంపారు ప్రవక్తల్ని. యూదులు ప్రచండులు, యూదుల్లో వచ్చిన చాలామంది ప్రవక్తల్ని చంపేశారు. వాళ్ళు అప అపహాస్యం చేశారు. షుయైబ్ అలైహిస్సలాం సహనంతో తనకు వారితో ఉన్న బంధాన్ని గుర్తు చేస్తూ తాను చేస్తున్నది తన సొంత ప్రయోజనం కోసం కాదని వారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ ఎంత నచ్చ చెప్పినా వాళ్ళు ఇంకా కోపగించుకొని ఆగ్రహించి సు షుయైబ్ అలైహిస్సలాంని ఆయన అనుచరుల్ని వస్తు సంపద మొత్తం లాక్కున్నారు. నువ్వు మాకు చెప్తావా నీతులు అని అని చెప్పి ఆయన సంపద మొత్తం లాక్కున్నారట. వారిని పట్టణం నుంచి బయటికి తరిమేశారు. ప్రవక్త షుయైబ్ అలైహిస్సలాం దేవుని సహాయం కోసం ప్రార్థన చేశాడుగా. దేవుని సహాయం కోసం ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థనకు జవాబు లభించింది. దైవం ఆ పట్టణం పైకి బొబ్బలెక్కించే వేడిని పంపించాడు, శిక్ష వేశాడు. ఆ వేడి ఆ వేడికి వారు అల్లాడిపోయారు. ఆకాశంలో ఒక మేఘాన్ని చూసి అమ్మయ్యా ఇది చల్లగా వర్షం పడుతుందని భావించారు. కానీ ఆ మేఘం తీవ్ర గర్జనతో పిడుగులు కురిపించింది. పైనుంచి గుండెలవిసే ఉరుములు వినపడ్డాయి. వాటి శబ్దానికి వారి కాళ్ళ కింద భూమి కంపించింది. భయభీతులతో దుర్మార్గులు నాశనం అయిపోయారు. వారి మీద శిక్ష పడ్డది. ఇలాంటి జాతులకి డైరెక్ట్గా చెప్పి మరీ శిక్ష వేశాడు దైవం. దేవుడంటే ఆషామాషి కాదు, గుర్తుపెట్టుకోండి. వాటి శబ్దానికి వారి కాళ్ళ కింద భూమి కంపించింది. భయభీతులతో దుర్మార్గులు నాశనమయ్యారు. దుర్మార్గుల అంతానికి దూరంగా నిలబడి షుయైబ్ అలైహిస్సలాం చూశారు. ఏనని ముందుగానే ఈ జాతి మీద శిక్ష వస్తుంది, నువ్వు నీ అనుసర సమాజాన్ని తీసుకొని నువ్వు నీ అనుసర సమాజం ఈ ప్రాంతం వదిలిపెట్టి వెళ్ళిపోండి అని చెప్పి ఆయనకి మరి దైవదూత ద్వారా సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఓ ప్రజలారా, మీ దైవం యొక్క సందేశాన్ని నేను మీకు చేరవేశాను.
అర్థమవుతుందా? షుఐబ్ అలైహిస్సలాం చెప్పారు, మనం కూడా అదే చెప్పాలి. మీకు కళ్ళు ఇచ్చినవాడు, జ్ఞానం ఇచ్చినవాడు, మెదడు ఇచ్చాడు, మెదడు ద్వారా జ్ఞానం ఇచ్చాడు, మంచి చెడు విచక్షణ ఇచ్చాడు, ఎవరు దేవుడు కాదో ఎవరు దేవుడో తెలుసుకునేటటువంటి పరిశీలన శక్తి ఇచ్చాడు. పశువులకి మనకి అదే తేడా. అర్థమవుతుందా? పశువులకి విచక్షణ జ్ఞానం లేదు, బుద్ధి లేదు వాటికి, వాటికి సిగ్గు అనేది లేదు. మనకి మనిషికి బుద్ధి ఉంది, సిగ్గుంది, మంచి చెడు విచక్షణ ఉంది, భార్యాభర్తల బంధం ఉంది, ఒకటి కాదు చాలా ఉన్నాయి. కానీ పశువులకి కళ్ళున్నాయి, పశువులకి నోరుంది, పశువులకి కాళ్ళున్నాయి, పశువులకి ఆకలి ఉంది, పశువులకి పగులుంది, పశువులకి రాత్రి ఉంది, పశువులకి నిద్ర ఉంది, పశువులకి బయటికి వెళ్ళి పగులు మేషొస్తాయి. ఇన్ని లక్షణాలు సమంగా ఉన్నా ఏ విషయంలో తేడా ఉంది అంటే ఆలోచించే విషయంలో తేడా ఉంది, పనిచేసే విషయంలో తేడా ఉంది, ఎవరిని ఏదనాలి, ఎవరిని ఎలా గుర్తించాలో తేడా ఉంది. ఆ పశువులకి లిమిట్ ఉంది, ఒక్క తల్లి బిడ్డల బంధం తప్ప రెండో బంధం వాటికి లేదు. అర్థమవుతుందా? తన తల్లి బిడ్డను గుర్తిస్తుంది, పశువు తన దూడని గుర్తిస్తుంది, ఇంకా ఆ బంధం తప్ప ఇంక రెండో బంధం లేదు దానికి. ఆ ఎదకొచ్చినప్పుడు వేరే వ్యవహారం అది. అర్థమవుతుంది? కానీ మనిషి అలా కాదు. మనిషికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, కొన్ని బాధ్యతలు ఉన్నాయి. వీటన్నింటిని వదిలేసి దురాశ దుఃఖం చేయటని చెప్పి అత్యాశలో దురాశలో పడి సంపదే ధ్యేయంగా బతికితే భూలోకంలో రూపాయి అమ్మటరాని జీవితం. ఏమంటున్నాడు? నేను మీకు దైవం యొక్క సందేశాన్ని చేరవేశాను, ఆయన ఒకే ఒక్కడు. మీకు మంచి సలహాలు ఇచ్చాను. సత్యాన్ని తిరస్కరించిన ప్రజల పట్ల నేను ఎలా సానుభూతి చూపగలను అన్నారు ఆయన. దివ్య ఖురాన్లో ఈయన స్టోరీ ఏడవ అధ్యాయం ఎనభై ఐదు నుంచి తొంభై మూడు వచనాలు, పదకొండవ అధ్యాయం ఎనభై నాలుగు నుంచి తొంభై ఐదు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయంలో నూట డెబ్బై ఆరు నుంచి నూట తొంభై ఒకటి వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో ఈ యొక్క రియల్ స్టోరీ మనకి ఆదర్శంగా, సాక్ష్యంగా, ఒక సూచనగా మనకి దైవం తెలియజేయడం జరిగింది షుఐబ్ అలైహిస్సలాం స్టోరీ. కాబట్టి మనం కూడా మరి మన యొక్క జ్ఞానాన్ని ఉపయోగించి మనం అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉంటూ మానవ జీవిత పరమార్థం కోసం ప్రయత్నించేటటువంటి పనిలో సఫలం సాఫల్యం చేయాలని, కుటుంబాలన్నీ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మంచి జ్ఞానంతో ఉండాలని, మంచి చెడులకి దూరంగా ఉండాలని, కుటుంబాలన్నీ అల్లిపురంలో ఉన్న ఎన్నైతే కుటుంబాలు ఉన్నాయో అన్ని కుటుంబాలు కూడా సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఇంత శుభోదయాన ఇంత శుక్రవారం రోజున భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇంకా ఈ మెసేజ్ ఎవరెవరి దగ్గరికైతే చేరుతుందో, ఎవరెవరైతే వింటున్నారో వారి కుటుంబాలు కూడా బాగుండాలని, వారికి కూడా అష్టైశ్వర్యాలు, సుఖ సుఖశాంతులు, ఆరోగ్యం ప్రసాదించమని భగవంతుని మనస్ఫూర్తిగా సాఫల్యాన్ని, మానవ జీవిత సాఫల్య మార్గాన్ని, కుట్రలో కుతంత్రాలు చేసేవారిని, మనుషుల్ని విడగొట్టే వాళ్ళని జాతులుగా, లేకుంటే మన కులాల పేరుతో, మతాల పేరుతో, దేవుడి పేరుతో విడగొట్టే వాళ్ళకి దూరంగా ఉండి మనమందరం ఒకటే, మనందరి దైవం ఒక్కడే, ఏ పేరుతో పిలిచినా ఆయన పలుకుతాడు, ఆయన పైనున్నాడు అని తెలుసుకొని ఐక్యమత్యమే మహాబలం అని చాటేటటువంటి గొప్ప సమాజంగా మనందరినీ ఎదిగేలా చేయమని, అలాగా ఆశీర్వదించమని, అలాగ నడిపించమని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా దువా చేస్తూ కోరుకుంటూ ఆమీన్ తదాస్తు. జై హింద్.